ప్రజలకు అన్యాయం చేశారు. అందుకే జలజీవన్ మిషన్ ప్రోగ్రాం ఎక్కడ కూడా పూర్తికాల. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేంద్రం ఇచ్చినటువంటి, కేంద్ర ప్రభుత్వం 18,000 కోట్ల 19 లక్షల రూపాయల నిధులు విడుదల చేశారు. దానికి మ్యాచింగ్ గ్రాంట్గా చంద్రబాబు గారు 2800 కోట్లు విడుదల చేసినందుకు నేను చంద్రబాబు గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జలజీవన్ మిషన్ని ఉపయోగించి ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని సాకారం చేస్తుంది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో.
సర్వే కూడా జరుగుతుంది సార్, ఇక్కడ వేశారు సార్.
అందుకోసమే దీన్ని పూర్తవుతుంది. ఈ జలజీవన్ మిషన్ ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 28,000 కోట్ల, 2800 కోట్లతోటి రాష్ట్రంలో ఈ సంవత్సరం పనులన్నీ కూడా ప్రారంభమవుతాయి. అలాగే మనకు కూడా ఈరోజు ఈ ట్యాంకర్లు ఇచ్చేటువంటి విధానానికి రానున్న 3 సంవత్సరాల్లో స్వస్తి చెప్పబోతున్నాం. ఈ వాటర్ గ్రిడ్ని పూర్తి చేసి ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే పథకాన్ని పూర్తి చేస్తాం. ఇక ప్రతి పేదవాడి ఇంటికి ఇంటి ముందు ట్యాప్ తీస్తే ఎవరింటి ముందు ట్యాప్ తిప్పితే వాళ్ళ ఇంట్లో నీళ్ళు వస్తాయి. ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే పథకాన్ని బాధ్యతగా పూర్తి చేస్తాం. ఇదే మా లక్ష్యం. మంచినీళ్ళ దాహం ఉన్నటువంటి ప్రజలకి మంచినీళ్ళు ఇవ్వటమే మా యొక్క లక్ష్యం. తప్పనిసరిగా దాన్ని పూర్తి చేస్తామని ఎన్నికలకు ముందు ఏవైతే చెప్పామో దాన్ని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం.